హాయ్ అండి, ట్రాన్స్ఫర్మేషన్ కోచ్ సరిత. సో ఇంట్లో నుంచే గైడెన్స్ తీసుకోవడం ఎలాగా అని అందరికీ క్వశ్చన్ మార్క్ లాగానే ఉంటుంది. బట్ నేను వివరిస్తాను. అంతా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. సో మేము వచ్చేసి ఏంటంటే కంపెనీ నుండి ఉన్నటువంటి కోచెస్ అనమాట. సో కోచెస్ వీళ్ళు ఏంటంటే నేరుగా మీరు ఇంట్లో ఉంటూ మేము మా చోటే ఉంటూ మీకు గైడెన్స్ ఇవ్వడానికి ఈ యొక్క ప్లాట్ఫామ్స్ అనేటివి ఉపయోగించుకుంటారనమాట. అంతా కూడా మీకు గైడెన్స్ ఎలా వెళ్తుంది అనుకొని ఉండొచ్చు మీరు. సో వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, టెలిగ్రామ్ గ్రూపుల్లో కావచ్చు అండ్ జూమ్ సెషన్స్ ద్వారా మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఫోన్లో నుండి మా గైడెన్స్ తీసుకుంటూ మీకున్న కాంప్లికేషన్ నుండి బయటపడచ్చు. సో ఎలాగా అనుకుంటారేమో, మంచి న్యూట్రిషన్ తీసుకోవాలి, కోచ్ ఆధ్వర్యంలో ఉండాలి. సో గైడెన్స్ అనేది మిస్ అవ్వద్దు. కోచ్ చెప్పింది చెప్పినట్టుగా ఫాలోఅప్లో ఉండటం వల్ల బెస్ట్ రిజల్ట్ వస్తుందన్నమాట. సో అలాంటి రిజల్ట్ కావాలి, మంచి న్యూట్రిషన్ తీసుకోవాలి, హెర్బలైఫ్ న్యూట్రిషన్ తీసుకోవాలి, కంపెనీలో ఐడి తీసుకోవాలి అనుకున్నట్లయితే సో మా నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో న్యూట్రిషన్కి ఎంత అవుతుంది అనేది కూడా మీకు గైడెన్స్ చెప్పడం జరుగుతుంది. సో then after మీరు కంటిన్యూ అవుతాను అనుకుంటే ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ ప్రోగ్రాంలో మీరు యాడ్ అన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే బెస్ట్ రిజల్ట్ వస్తాయన్నమాట. సో ఇది ఎవ్రీ మంత్ రన్ అవుతుందన్నమాట. సో దీంట్లో యాడ్ అయిన వాళ్ళకి ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది. ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలనేది కూడా సో మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇన్ కేస్ మేము ఈ గ్రూప్లో ఉండము, మేము ఈ సిస్టంలో ఉండము అనుకున్నా నో ప్రాబ్లం అండి, మీకు కోచెస్ నుండి గైడెన్స్ ఇవ్వడం అనేది ఉంటుంది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు న్యూట్రిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు న్యూట్రిషన్ కన్జ్యూమ్ జరుగుతుందో అప్పటి నుంచి మీకు గైడెన్స్ అనేది ఇవ్వడానికి ఉంటుందన్నమాట. సో ఇది ఉంది weight loss అంటే weight gain అవ్వచ్చు, weight loss అవ్వచ్చు, సమ్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఏదైనా కానీ మీరు ఓవర్కమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. హెల్దీగా ఏదైనా కానీ ఆహారంతో మనకు కాంప్లికేషన్స్ వస్తాయి. అదే ఆహారము మనం ఎంత హెల్దీగా తీసుకుంటే దాన్ని ఓవర్కమ్ చేసుకోవచ్చు అనమాట. సో మెడిసిన్ కాదు మేము సజెస్ట్ చేసేది, మంచి పౌష్టిక ఆహారాన్ని సజెస్ట్ చేస్తాము. సో ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇంట్లో కూర్చుండి మా గైడెన్స్ అనేది మీరు తీసుకుంటూ మంచిగా హెల్దీగా ఉండటానికి లైఫ్ టైం లాంగ్ టర్మ్ ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలనేది కూడా నేర్చుకుంటారు. కాబట్టి నో ప్రాబ్లం అండి. మీకు వచ్చినటువంటి రిజల్ట్ న్యూట్రిషన్ ఆపేసినా కానీ సో దీని ఆఫ్టర్ అలానే మెయింటెనెన్స్ చేసుకోవచ్చు, లాంగ్ టర్మ్ కూడా ఉంటుంది. అలాంటి గైడెన్స్ అనేది మేము పక్కా ఇస్తాము. మేము ఇచ్చినటువంటి గైడెన్స్ మీరు పర్ఫెక్ట్గా పాటించినట్లయితే రిజల్ట్ వస్తుందన్నమాట. సో మా గైడెన్స్లో ఏంటంటే డైలీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వర్కౌట్ చేయించడం అనేది ఉంటుంది. మరి వర్కౌట్ అంటే అందరూ కూడా అబ్బో మేము చేయాలా, వన్ అవర్ టైం పెట్టుకోవాలనుకుంటారేమో, బట్ ఎవరికి కూడా మీ శరీరానికి తగ్గట్టు మేము గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు న్యూట్రిషన్ ఇంటేకింగ్ జరుగుతుందో మీ బాడీ లోపల ఇమ్యూన్ పవర్ పెంచుకున్నాక then after చిన్న చిన్న స్టెప్స్ తోటి మీకు వర్కౌట్ అనేది చేపించడం జరుగుతుంది. కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. వెళ్ళగానే చేపిస్తారేమో, వెళ్ళగానే ఇలాగా కోర్స్ చేస్తారేమో అనుకోవడానికి అస్సలు లేదు. ఎందుకంటే బాడీ సహకరించింది మేము ఏది కూడా స్టెప్ తీసుకోమని చెప్పము. సో న్యూట్రిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. సో వెంటనే కూడా స్టార్ట్అప్ చేసుకోవడానికి అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. మీరు వెంటనే కూడా చేసుకోవాలి. వివరాలు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మేమే కోచ్గా ఉండాలి, న్యూట్రిషన్ తీసుకోవాలి, హెర్బలైఫ్ న్యూట్రిషనే కావాలి అనుకున్నట్లయితే సో నెంబర్కి కాల్ చేయండి. పూర్తి వివరాలు అనేది ఇస్తాము. దీనికి వాట్సాప్ నెంబర్ కూడా ఉంది. సో వాట్సాప్లో మీరు మెసేజ్ చేయొచ్చు. కానీ ఒకటి ఏంటంటే మీ పేరు, మీరు వచ్చినటువంటి పర్పస్ ఏంటా అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. అప్పుడే మీకు ఏదైనా గైడెన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.